నమస్తే, this is Sourya, welcome to our channel. ఈ రోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్. సార్, గానగంధర్వుడు బాలసుబ్రహ్మణ్యం గారు అందరికీ కూడా ఒక ఫేవరబుల్ పర్సన్ ఆయన అని అనుకోవచ్చు. అన్ని ప్రాంతాలకి సంబంధించి ఆల్మోస్ట్ లాంగ్వేజెస్ లో ఆయన పాటలు అందించారు. మరి అటువంటి వ్యక్తి విగ్రహాన్ని రవీంద్ర భారతిలో పెట్టడానికి అనుమతి అంటే యాక్సెప్ట్ చేయడం లేదు, కొంతమంది వ్యతిరేకిస్తూ ఉన్నారు. బట్ కుటుంబ సభ్యులు పెట్టాలి అని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అంటే ఎవరి ఆధ్వర్యంలో అది పెట్టాలనుకుంటూ ఉన్నారు, ఎలాంటి విగ్రహాన్ని తయారు చేయించాలని అనుకుంటూ ఉన్నారు, ఎవరి నుంచి ఈ వస్తుంది అంటారు ఈ వ్యతిరేకత అనేది?
యా, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం కాంస్య విగ్రహాన్ని రవీంద్ర భారతిలో ప్రతిష్ఠించాలని దాని రవీంద్ర భారతి కాంపౌండ్లో కొంతమంది ఆయన బంధువులు, అభిమానులు శుభలేఖ సుధాకర్ ఆధ్వర్యంలో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిని కలిశారు. ముఖ్యమంత్రి కూడా పర్మిషన్ ఇచ్చాడు. ఎందుకంటే ఆయన అందరికీ, తెలుగు వాళ్ళందరికీ కాదు, దేశంలో కూడా ఆయన, నాకు తెలిసి ఆయన 16 భాషల్లో 40,000 పాటలు పాడాడు. దాదాపు 10-12 లాంగ్వేజ్ల్లో ఆయన పాడాడు. కాబట్టి ఆయన అందరికీ పరిచితమే. ఈవెన్ తమిళనాడులో కూడా అతని పేరుతో ఒక వీధి ఉంది, స్ట్రీటు, కర్ణాటకలో ఉంది.
అవును.
నిజానికి తమిళోళ్ళే మనకంటే కూడా ఎక్కువ ఆయన్ని గౌరవించారు. ఆయన కూడా తమిళనాడులోనే దాదాపు 50 ఏళ్ళు చెన్నైలోనే ఆయన స్థిరపడ్డాడు కూడా. పుట్టింది నెల్లూరు కానీ ఆయన స్థిరపడిందంతా చెన్నై. ఆయన ఒక రకంగా తమిళుడు లాగానే ఉండేవాడు. ఏ భాషలో కూడా ఆ భాషలో ఆయన చక్కగా పాడడమే కాకుండా భాష మాట్లాడడం కానీ ఆ కల్చర్లో కలవడం కానీ ఉండేవాళ్ళు. చాలామంది నెల్లూరు వాళ్ళని మనం చెన్నైలో చూస్తే, అంటే మాది చిత్తూరు, మా చిత్తూరులో కూడా మాకు మా ఊర్లో కూడా బైలింగ్వల్ కల్చర్ ఉంటుంది.
అవును.
ఆల్మోస్ట్ తమిళ్లో లాగానే ఉంటారు మా ఏరియాలో.
ఓకే.
ప్రతి ఇంట్లో ఒక తమిళ కోడలు, తమిళ అల్లుడు ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ మా ఇంట్లో కూడా తమిళ అల్లుడు ఉన్నాడు.
అవును.
అంటే మా సిస్టర్ అక్క భర్త తమిళ అనమాట.
ఓకే.
అలాగా తమిళ కల్చర్ అనేది నెల్లూరు, చిత్తూరు ఈ బార్డర్ జిల్లాల్లో బలంగా ఉంటుంది.
అవును.
అలాగే తమిళ వాళ్ళు కూడా ఓన్ చేసుకుంటారు. ఎందుకంటే మోర్ తెలుగు కల్చర్, మాకు తెలుగే ఇప్పుడు కోస్తా కల్చరు, పంచదార లేకపోతే వర్జము ఇట్లాంటి పదాలు విచిత్రంగా ఉంటాయి.
స్లాంగ్ కూడా తమిళ స్లాంగ్ లో.
తమిళే మాకు క్లోజ్గా అనిపిస్తుంది కల్చరల్లీ ఆల్సో.
అవును.
అది మాదేనే కాదు, ప్రతి చోట బార్డర్ ఏరియాల్లో బైలింగ్వల్ కల్చర్ ఉంటుంది, ఒక కల్చర్ డామినెంట్గా ఉంటుంది. అలాగే బాలసుబ్రహ్మణ్యం తెలుగు వ్యక్తి పుట్టినా కానీ ఆయన్ని తమిళ వాళ్ళు ఇటు కన్నడ వాళ్ళు కూడా ఓన్ చేసుకున్నారు. నిజానికి తమిళ వాళ్ళకి తమిళ ఫీలింగ్ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది.
అవును.
అవుట్ సైడ్ తమిళ వాళ్ళు ఓన్ చేసుకోరు.
భాష
అలాంటిది బాలసుబ్రహ్మణ్యాన్ని వాళ్ళు ఏం చేసుకుని పేరు పెట్టారంటే బాలసుబ్రహ్మణ్యం కూడా వాళ్ళతో ఎంత బాగున్నాడు అనేది చూడాలి.
అర్థం చేసుకో.
రెండోది కళాకారుడిని, ఇప్పుడు త్యాగరాజు ఉన్నాడు, త్యాగరాజు తెలుగువాడు కానీ తమిళ వాళ్ళు ఓన్ చేసుకున్నారు. చాలామంది తమిళ అతను అనుకుంటారు, త్యాగరాజు తెలుగు అతను. అలాగా మన చరిత్రలో అనేక ఎగ్జాంపుల్స్ ఇవ్వచ్చు. అంటే కళాకారులు కావచ్చు, గొప్ప కవులు కావచ్చు, వీళ్ళకి ప్రాంతం భాష అనేది లేకుండా వీళ్ళకి ఒక పాన్ ఇండియా ఇమేజ్ అనేది వస్తుంది. మన ఇప్పుడు బుద్ధుడు ఉన్నాడు, ఆయన ఏ ఏరియా కూడా అంటారు, సో ప్రపంచం అంతా బుద్ధిజం ఉంది.
అవును, అంతే కదా.
అలాగా కొంతమందికి ఇది జరుగుతుంది. సో కానీ ఇక్కడ కాంటెక్స్ట్ కూడా మనం అర్థం చేసుకోవాలి. తెలంగాణలో ఇప్పుడు ఈ విగ్రహం పెట్టడం పట్ల తెలంగాణ ప్రజలు కావచ్చు, కొంతమంది ఉద్యమకారులు కావచ్చు వ్యతిరేకిస్తున్నారు. ముఖ్యంగా పృథ్వీరాజ్ అనే ఉద్యమకారుడి, తెలంగాణ ఉద్యమకారుడి ఆధ్వర్యంలో ఇది జరుగుతుంది. చాలామంది కూడా ఇంక సోషల్ మీడియాలో అదే వాదాన్ని వినిపిస్తున్నారు. అంటే ముందు నుంచి కూడా తెలంగాణలో ఏంటంటే తెలంగాణ ఉద్యమమే ముందు 69లో వచ్చింది, కానీ తర్వాత 2007-9లో పెరిగిన ఉద్యమం కానీ చూస్తే ప్రధానంగా ఆంధ్ర పరిపాలకుల వల్లనే మనకి ఇక్కడ నష్టం జరిగింది. నిధులు, నీళ్లు, నియామకాలు అన్న కాన్సెప్ట్లో వీళ్ళకి ముందు నుంచి ఉంది.
ఆ భావనలో ఉండిపోయారు,
దాని తర్వాత దీన్ని కేసీఆర్ లాంటి వాళ్ళు ఇంకొంత రెచ్చగొట్టారు కూడా సెంటిమెంట్ అని.
ఎన్కేజ్ చేసుకున్నారు.
ఏ ఉద్యమాన్ని కొంత ఎప్పుడైనా ఏ ఉద్యమం అయినా కూడా మనం లెక్కలు గీసినట్టుగా ఇలాగే ఉండాలనేది ఉండదు. ఎమోషనలైజ్ అవుతుంది ఉద్యమం. ప్రతి ఉద్యమం ఎమోషనలైజ్ అయితేనే ఒక ఎనిమి ఉండాలి, ఆ ఎనిమికి యాంటీగా ఎమోషన్స్ క్రియేట్ చేయాలి. ఇది అందరూ చేసే పని. ప్రతి ఉద్యమంలో కూడా ఎమోషనలైజ్ చేయకపోతే, డ్రామటైజ్ చేయకపోతే ఉద్యమం సక్సెస్ కాదు. సో కాబట్టి అవన్నీ జరిగాయి. కాకపోతే గొప్ప విషయం కూడా ఏంటంటే ఎక్కడ వైలెన్స్ జరగలేదు. ఆంధ్రుల మీద అంత వ్యతిరేకత క్రియేట్ అయినా కూడా కేసీఆర్ గొప్పదనం కానీ తెలంగాణ ఉద్యమకారుల గొప్పదనం కానీ ఏంటంటే తెలుగు వాళ్ళ, ఆంధ్ర వాళ్ళ మీద, లేకపోతే వీళ్ళ భాషలో చెప్పాను సీమాంధ్ర వాళ్ళ మీద ఎక్కడ అటాక్స్ జరగలేదు, వైలెన్స్ జరగలేదు. వాళ్ళ షాపులు ఉన్నాయి, వాళ్ళ జీవనానికి సంబంధించి ఇండ్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, కానీ ఎక్కడ జరగలేదు. చాలా చోట్ల మనకి జరిగాయి, వైలెంట్ అయినాయి.
అవును.
అది కేసీఆర్ కానీ తెలంగాణ ఉద్యమకారులు, తెలంగాణ ప్రజల్ని కూడా మనం అభినందించాలి ఈ విషయంలో. ఎంత సెంటిమెంట్లు వాడుకున్నా కూడా ఎక్కడా జరగలేదు. ఇప్పుడు నేను చిత్తూరు నుంచి వచ్చాను, నా ఫ్రెండ్స్ అంతా తెలంగాణ వాళ్ళే ఎక్కువ ఉన్నారు.
అవును.
నాకు ఆంధ్ర వాళ్ళు చాలా తక్కువ ఫ్రెండ్స్ ఉన్నారు.
అవును.
ఎందుకంటే నేను ఇక్కడ 20 ఏళ్ళకి పైన ఉన్నాను. నేను హైదరాబాదే నా ప్రాంతంగా ఫీల్ అవుతుంది తప్ప నేను రాయలసీమ ఉన్నానని నేను ఎప్పుడు ఫీల్ కాను.
అవును.
నాకు రాయలసీమ ఉద్యమంతో కనెక్షన్ కూడా లేదు. సో అలాగా వీళ్ళు కూడా మనల్ని అలాగా చూడరు, మనతో వాళ్ళు పర్సనల్ లెవెల్లో కలుపుకుంటారు. కాకపోతే వీళ్ళకి ఆ పాత గాయాలు అనేవి ఉన్నాయి. ఈ గాయాలు అనేవి అప్పుడప్పుడు రెచ్చగొట్టే వాళ్ళకి కొంత పర్సనల్గా వాళ్ళకి ఏమైనా అవసరాలు ఉండొచ్చు రాజకీయ. ఎందుకంటే కేసీఆర్కి రాజకీయ అవసరం ఉన్నప్పుడంతా తెలంగాణ సెంటిమెంట్ రగిలించడానికి చంద్రబాబునో లేకపోతే ఆంధ్ర వాళ్ళనో బూచిగా చూపించడం అనేది చేస్తారు.
అవును.
కానీ నిజమైన ఇది చెప్పాలంటే ఇప్పుడు కేసీఆర్ అండ్ బీఆర్ఎస్ 10 ఏళ్ల పరిపాలనలో ఇక్కడ బడా బడా కాంట్రాక్టులు కానీ మొత్తం వ్యాపారవేత్తలు కానీ ఎవరు ఆంధ్ర వాళ్ళే. మేఘా కృష్ణారెడ్డి దగ్గర నుంచి మనం అనేక పేర్లు చెప్పచ్చు, వాళ్ళందరూ ఆంధ్ర వాళ్ళే కదా.
అవును.
అప్పుడే వాళ్ళ మీద ఎక్కడ ఇంత వ్యతిరేకత రాలేదు. ఎప్పుడు వ్యతిరేకత వస్తుందంటే ఎప్పుడైనా కూడా రియల్ అండ్ సింబాలిక్ అని రెండు ఆస్పెక్ట్లు ఉంటాయి. రియల్ దాంట్లో వ్యతిరేకత రాదు, సింబాలిక్ దాంట్లోనే వ్యతిరేకత ఎక్కువ వస్తుంది.
ఓకే.
ఆప్టిక్స్ అంటారు దాన్ని.
అవును.
అలాగా ఇప్పుడు బాలసుబ్రహ్మణ్యం వ్యతిరేకించడం వల్ల వీళ్ళకి ఈజీ అనమాట. అదే మేఘా కృష్ణారెడ్డిని వ్యతిరేకిస్తే కష్టం. ఎందుకంటే మొన్న కూడా వాళ్ళు ఎవరు మన నార్త్ ఇండియన్స్ మార్వారీలను వ్యతిరేకించారు.
అవును
అది ఎందుకు ముందుకెళ్ళలేదు? ఎందుకంటే అది బలమైన మనీడ్ క్లాస్. మనీడ్ క్లాస్ని నువ్వేం చేయలేవు.
అవును.
సో బాలసుబ్రహ్మణ్యం వెనక ఏ వర్గం లేదు, ఒక ప్రత్యేకమైన వర్గం మనీడ్ క్లాస్ ఏం లేదు. అది ఎవరో బంధువులు ఇది చేశారు. ఇప్పుడు దీంట్లో కూడా దాన్ని వ్యతిరేకించే వాళ్ళ ఆర్గ్యుమెంట్స్ ఏంటంటే, మీ ఆంధ్రాలో అక్కడ మీరు మా విగ్రహాలు ఏమన్నా పెడుతున్నారా? మా దాశరథి విగ్రహం కావచ్చు, ఇటీవల కాలంలో గద్దర్ది కావచ్చు, ఇలాగే ఏమన్నా మీరు పెడుతున్నారా?
ఓకే.
మేమెందుకు మీ ప్రాంతానికి సంబంధించిన విగ్రహాలు పెట్టాలి అనేది వీళ్ళ ఆర్గ్యుమెంట్. ఆ ఆర్గ్యుమెంట్లో లాజిక్ ఖచ్చితంగా ఉంది. కాకపోతే దీనికి మళ్ళీ కౌంటర్ ఆర్గ్యుమెంట్ ఏంటంటే, హైదరాబాద్ ఒకప్పుడు ఉమ్మడి రాజధానిగా ఉండింది కాబట్టి ఇక్కడ విగ్రహాలు ఉన్నాయి, అంతేగాని మేమేదో వరంగల్లో విగ్రహం పెట్టమనో కరీంనగర్లో విగ్రహం పెట్టమనో అడగట్లేదు, తెలంగాణలో అడగట్లేదు.
అవును. అవును.
కాబట్టి హైదరాబాద్ ఒకప్పుడు ఉమ్మడిగా ఉండింది కాబట్టి ఇక్కడ పెట్టమని అడుగుతున్నాము అనేది వాళ్ళ ఆర్గ్యుమెంట్ అక్కడ. రెండోది, కొంతమంది కళాకారులకి ఇది అవసరం లేదు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు అక్కడ రవీంద్ర భారతి అని ఉంది, రవీంద్ర భారతి రవీంద్రనాథ్ ఠాగూర్ పేరు పెట్టారు, మరి ఆయన తెలంగాణ కూడా, మరి అది ఎందుకు మీరు మార్చమని అడగరు?
రవీంద్ర భారతి. అవును
అట్లాగే చాలా మంది అంబేద్కర్ దగ్గర నుంచి చాలా ఉన్నాయి. మీరు అట్లా లెక్కలేస్తే తెలంగాణ వాళ్ళవే తెలంగాణలో పెట్టాలంటే చాలా ఉన్నాయి కదా అనేది వాళ్ళ ఆర్గ్యుమెంట్.
అవును.
ఈ ఆర్గ్యుమెంట్లలో ఏది కరెక్ట్ అని చెప్పలేం మనం. సెంటిమెంట్, కాంటెక్స్ట్ ఇవన్నీ ఇంపార్టెంట్, అన్నీ కూడా ఆర్గ్యుమెంట్ లెవెల్లో కరెక్ట్గానే అనిపిస్తాయి.
అవును.
కాకపోతే వీళ్ళ దీంట్లో కూడా ఆవేదన ఉంది, మీరు ఎప్పుడు కూడా తెలంగాణ కళాకారులని తెలంగాణ వాళ్ళని మీరు ఓన్ చేసుకొని మీరు చేయట్లేదు, మేమెందుకు మీ కళాకారుల్ని మేము మా కళాకారులుగా ఓన్ చేసుకొని చేయాలి అనేది వీళ్ళ ఆర్గ్యుమెంట్. ఇప్పుడు అదే విధంగా గద్దర్ కూడా అందరికీ ఇదే కదా, గద్దర్ అంటే నిజానికి తెలంగాణ కంటే అక్కడ చాలా ప్రదర్శనలు చాలా చేశారు, ఆయన ఓన్ చేసుకున్నారు.
అవును అవును అవును.
మరి ఎందుకు గద్దర్ని విశాఖ తీరంలోనో ఇంకో చోట ఇంకో చోట ఒక విగ్రహము ఒక ఇదో పెట్టలేదు, ఆయన తెలంగాణ వాడే కదా గానే చూస్తున్నారు కదా మీరు అనే ఆర్గ్యుమెంట్ కూడా లాజిక్ ఉంది. ఏదేమైనా కాంటెక్స్ట్, సెంటిమెంట్ని గౌరవించాలి. సో వీళ్ళు వద్దంటే చాలామంది ఏంటంటే మేము అసలే వద్దనట్లేదు, హైదరాబాద్లో వేరే చోట పెట్టుకోండి, ఫిల్మ్ నగర్లో పెట్టుకోండి, లేకపోతే ఇంకెక్కడన్నా పెట్టుకోండి, కానీ రవీంద్ర భారతి అనేది ఒక తెలంగాణ ఈ మధ్యకాలంలో తెలంగాణకి అది సింబల్గా మారింది. అంటే అక్కడ తెలంగాణ కళాకారుల్ని, తెలంగాణ సినిమాని, తెలంగాణ నాటకాల్ని ప్రోత్సహించడానికి దాన్ని యూజ్ చేస్తున్నారు.
ప్రోత్సహిస్తూ.
అది ఒక సింబల్గా మారినప్పుడు మీరు వచ్చి అక్కడ పెట్టడం అంటే మాకు హర్టింగ్గా ఉంటుంది. ఎందుకంటే మా గద్దర్ విగ్రహము లేకపోతే మొన్న చనిపోయిన
అందెశ్రీ.
అందెశ్రీ విగ్రహము ఇలాంటి వాళ్ళది పెడితే మాకు బాగుంటుంది అనేది వీళ్ళ ఆర్గ్యుమెంట్. సో వీళ్ళ ఆర్గ్యుమెంట్ లాజికల్గానే ఉంది. అక్కడే ఎందుకు పెట్టాలి, అక్కడ వద్దన్నప్పుడు వేరే చోట కూడా పెట్టచ్చు కదా.
అవును
వీళ్ళు కంప్లీట్గా వద్దనట్లేదు, చాలామంది కంప్లీట్గా వద్దనట్లేదు. ఇంకా ఆర్గ్యుమెంట్లలో ప్రజల ఒకసారి జరిగినాక ఇంకా చీలిపోతారు.
అవునవును, వితండవాదం.
ఒకసారి నువ్వు డిసైడ్ అయినాక దానికి బిల్డప్ ఉంటుంది, కౌంటర్ ఆర్గ్యుమెంట్. అతను తెలంగాణ పాట పాడలేదు అనేది ఒక ఇది.
అవును.
అందెశ్రీ అతను దానికి వాళ్ళు చెప్తున్నది ఏమంటే తెలంగాణ ఉద్యమ కాలంలో తెలంగాణ ఉద్యమ పాట పాడడానికి అతను ఫీల్ అయ్యాడు. ఎందుకంటే నేను తెలంగాణ ఉద్యమాన్ని సపోర్ట్ చేసి తెలంగాణ చీలిపోవాలని నేను కోరుకుంటున్నట్టు ఉంటుంది కాబట్టి నాకు ఇబ్బంది అని పాడలేదు తప్ప అతనికి తెలంగాణ పట్ల ఏం వ్యతిరేకత లేదు అనేది వాళ్ళు చెప్తున్నారు. సో ఇవి తెగవన్నమాట ఇవి. ఎందుకంటే
కానీ అది కూడా విషయం కూడా కొంచెం సిల్లీ రీజన్ లాగా అనిపిస్తా ఉంది, అది కళాకారులకు సంబంధించే కదా
అదే అండి, సిల్లీ అంటే ఎవరికి సిల్లీ రీజన్ అనిపిస్తుంది? ఇక్కడ సీరియస్ వాళ్ళకి సీరియస్ రీజన్ని మీకు సిల్లీగా అనిపించవచ్చు అవతల.
ప్రజలు.
కాబట్టి మనం ఏంటంటే ఒక కాంటెక్స్ని అర్థం చేసుకోవాలి. ఇవాళ ఇక్కడ ఏమైందంటే రేవంత్ రెడ్డి వచ్చినాక, రేవంత్ రెడ్డి వచ్చే వరకు తెలంగాణ సెంటిమెంట్ మీద పేటెంట్ రైట్స్ బీఆర్ఎస్కు ఉన్నాయి. రేవంత్ రెడ్డి వచ్చి దాన్ని దెబ్బతీయడానికి ప్రతి దాన్ని తను ఓన్ చేసుకోవడం మొదలుపెట్టాడు.
ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు.
మొదలుపెట్టినప్పుడు ఏమవుతుందంటే బీఆర్ఎస్ వాళ్ళకి సమయం దొరికినప్పుడు ఇప్పుడు రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు కూడా ప్రతిదాన్ని ఉపయోగించుకోవడానికి ట్రై చేస్తారు. సో ఈ కాంటెక్స్లో ఇప్పుడు మన ఫర్ ఎగ్జాంపుల్ పవన్ కళ్యాణ్ తీసుకున్న ఆయన ఇప్పుడు 26 మాట్లాడితే వారం తర్వాత ఎందుకు వ్యతిరేకత పెరిగింది? ఇక్కడ ఎన్నికలు రావడం, ఆ సెంటిమెంట్ మనకు పనికి వస్తుందని డిసైడ్ అవ్వడం ఇది జరిగింది. అంటే ప్రతి దాంట్లో కూడా రాజకీయాలు ఖచ్చితంగా ఉంటాయి.
అవును.
అట్ the same time అన్నిటినీ రాజకీయం చేయలేరు ప్రజల్లో అది.